హాయ్ ఫ్రెండ్స్, నిన్న మా బాబు బర్త్డే అయింది కదా, చాలా పని అయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడు అయిపోయింది పని అంతా. బాబు ఇప్పుడే పడుకున్నాడు. సో అందుకని నేను కుట్టిన బ్లౌజులు ఇంతకు ముందుకు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు కొంచెం హెల్త్ బాగలేక కుట్టట్లేదు, మిషన్ కుట్టొద్దు కాబట్టి. సో నా మిషన్ చూడండి ఫ్రెండ్స్. సో నేను మిషన్ కుడతాను. సో ఇప్పుడు నేను కుట్టుకున్న బ్లౌజెస్ చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే కదా నాకు ఎలా ఉన్నాయో తెలుస్తుంది. ఇదిగో ఫ్రెండ్స్, ఇది నా మ్యారేజ్కి నేనే కుట్టుకున్నా. సో ఇదిగో ఇలా ఉంటాయి హ్యాండ్స్కి. ఇది నా మ్యారేజ్ది. ఇదేమో మొన్న జనవరి ట్వంటీకి నా మ్యారేజ్ డే. జనవరి ట్వంటీకి ఇగో ఇది మా ఆయన తీసుకున్నాడు. నాకు ఇష్టం, ఈ కలర్ ఇష్టం అని చెప్పేస్తే తీసుకున్నాడు. సో ఈ బ్లౌజ్ కుట్టుకున్న ఫ్రెండ్స్ చూడండి.